ఏడు చేపల కథ. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కుమారులున్నారు. ఈ ఏడుగురు కుమారులు ఒకరోజు చేపలు పట్టటానికి వేటకు వెళ్లారు. చెరువులో గాలం వేసి ఈ ఏడుగురు ఏడు చేపలు పట్టారు. ఈ ఏడు చేపల్ని ఒక బుట్టలో పెట్టుకుని ఇంటికి తీసుకెళ్లారు. ఈ చేపల్ని ఎండలో ఎండబెట్టారు. ఈ ఏడు చేపలలో ఆరు చేపలు ఎండాయి. కాని ఒక చేప మాత్రమే ఎండలేదు. అప్పుడు రాజకుమారుడు చూసి ఆ చేపను ఇలా అడిగినాడు.
చేప చేప, అన్ని చేపలు ఎండాయి, నువ్వు మాత్రం ఎందుకు ఎండలేదు?
అప్పుడు చేప ఇలా చెప్పింది.
నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది, అందుకే ఎండలేదు.
అప్పుడు రాజకుమారుడు గడ్డిమోపును ఇలా అడిగినాడు.
గడ్డి మోపు, గడ్డి మోపు, ఎందుకు అడ్డం వచ్చావు? నన్ను ఆవు మేయలేదు, అందుకే అడ్డం వచ్చాను.
ఇప్పుడు రాజకుమారుడు ఆవుతో ఇలా అన్నాడు.
ఆవు, ఆవు, నువ్వు గడ్డి ఎందుకు మేయలేదు?
అప్పుడు ఆవు ఇలా చెప్పింది.
నన్ను పనివాడు మేపలేదు.
అప్పుడు రాజకుమారుడు పనివాడిని ఇలా అడిగినాడు.
ఓ పనివాడా, నువ్వు ఆవుని ఎందుకు మేపలేదు?
అప్పుడు పనివాడు రాజకుమారుడితో తన బాధను ఇలా చెప్పుకున్నాడు.
నాకు అవ్వ బువ్వ పెట్టలేడు.
అప్పుడు రాజకుమారుడు అవ్వ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగినాడు.
అవ్వ, అవ్వ, పనివాడికి నువ్వెందుకు బువ్వ పెట్టలేదు?
అప్పుడు అవ్వ ఇలా చెప్పింది.
పిల్లవడు ఏడుస్తున్నడు నాయనా.
అప్పుడు రాజకుమారుడు పిల్లవాడిని ఇలా అడిగినాడు.
పిల్లవడ, పిల్లవడ, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను చీమ కుట్టింది, అందుకే ఏడుస్తున్నాను.
అప్పుడు రాజకుమారుడు చీమను ఇలా అడిగినాడు. చీమా, చీమా, నీవు పిల్లవాడిని ఎందుకు కుట్టినావు? అప్పుడు చీమ ఇలా చెప్పింది.
నా బంగారు బుట్టాలో వేలు పెడితే కుట్టానా నేను? సోదరులరా, ఈ కథలోని నీతి ఏమిటి అంటే, ఒక చిన్న చీమ కుట్టటం వలన రాజకుమారులమైన మేము తెచ్చిన ఒక చేప ఎండలేదు. దీని వలన మనలకు ఏమి అర్థం అవుతున్నది అంటే, ఒక పని విజయవంతంగా పూర్తి కావాలంటే అందరి సహకారము ఉండాలి. అలాగే మన AI ChitraLokam channel success కావాలంటే కూడా మీ అందరి సహకారం కావాలి. కావున అందరూ సపోర్ట్ చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి స్నేహితులారా, ప్లీజ్.